ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుండి రెండు వేల పదకొండు నుండి పార్టీ కోసము కష్టపడిన సిన్సియర్ కార్యకర్త, ఇరవై నాలుగు గంటలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నా ప్రాణమని పార్టీ కోసం నిరంతరం కష్టపడి చాలా పేద కుటుంబంలో నుండి వచ్చి పార్టీ కోసం సేవ చేశాడు. కొన్ని కారణాల వల్ల ఆరోగ్యం సరిలేక బైపాస్ సర్జరీ చేసుకొని వారి కుటుంబం ఆర్థికంగా ఇబ్బందులు పడుతుందని సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. ఆ మీడియాలో వచ్చిన వార్తను చూసి మేము స్పందించి మేము కానీ, తర్వాత సర్పంచ్ ఆనంద్ అన్న కానీ, అదేవిధంగా టౌన్లో ఉన్న ఆనంద్, విజయ్, రమేష్, రాము, ఈ విధంగా అందరము కూడా చంద్రశేఖర్ అన్న, సీనన్న, శివారెడ్డి అందరము కూడా ఎంతో కొంత మేము కూడా అతనికి భరోసాగా వారి కుటుంబానికి ఆర్థిక సాయం చేద్దాము అనే ఒక భరోసా కల్పించేదానికి, వారికి మనోధైర్యాన్ని కల్పించడానికి మేము ఈరోజు జగనన్న బర్త్డే సందర్భంగా ఈరోజు ఒక నిజమైన కార్యకర్తకు సహాయం చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో మేము వచ్చి సహాయం చేయడం జరిగింది. కాబట్టి అదేవిధంగా జగనన్నకు ఈ శుభ సందర్భంగా మా తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ జై జగనన్న, జై మిథునన్న.
సీనియర్ వైఎస్ఆర్సిపి కార్యకర్త అయినటువంటి రామకృష్ణ గారికి ఓపెన్ హార్ట్ సర్జరీ జరిగిన దానికి చాలా చింతిస్తున్నాం. అతను మనసు చాలా మంచిది కాబట్టి ఈవేళ అంత పెద్ద గండం నుండి కూడా గట్టెక్కి కోలుకుంటున్నాడు. అతనికి వైఎస్ఆర్సిపి పార్టీ తరపున, అలాగే ఎంపీ మిథున్ రెడ్డి గారి తరపున, అందరి ప్రతి ఒక్క వైఎస్ఆర్సిపి కార్యకర్త తరపున, దేశాయి తిప్పారెడ్డి గారు, అలాగే ఇన్ఛార్జి నిసార్ అహ్మద్ గారి తరపున కూడా, ప్రతి ఒక్కరి తరపున కూడా అతనికి మేము వైఎస్ఆర్సిపి కార్యకర్తలుగా అందరము కలిసి ఈవేళ ఇక్కడ వచ్చి ఏదో తోచిన ఆర్థిక సహాయం, ఒక చేయూత, భరోసా ఇవ్వాలనే ఉద్దేశంతో మేము ఇక్కడికి వచ్చి అందరూ కలిసి రామకృష్ణ గారిని కలిసి కలవడం జరిగింది. ఇతనికి నిండు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ, అలాగే ఈ ఈవేళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా మేము ఇలాంటి కార్యక్రమం చేసిన దానికి వైఎస్ఆర్సిపి కార్యకర్తలుగా మేము చాలా గర్వపడుతున్నాం. అలాగే ఇతను చాలా పూర్ పరిస్థితి, అంటే చాలా దిగువ స్థాయిలో ఉన్నాడు కాబట్టి మన కార్యకర్తలు అయితేమి, ఇతర సంఘ సేవకులైతేమి ఇతనుకు ఆర్థికంగా సహాయం చేసి అందరూ ఆదుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నమస్తే.